ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్న మూగ చెవిటి దివ్యాంగుల కోసము మరి వీళ్ళు ఒక సంఘంగా ఏర్పడి మరి కష్టపడి బతుకుతున్న వారిని మరి కొచెర్ల విజయ్కుమార్, నందిగోడు శ్రీకాంత్ అనే వ్యక్తులు మరి వీళ్ళకి పరిచయం అయ్యి బీసీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది, ఇందులో జాయిన్ అయితే మరి రెట్టింపు డబ్బులు ఇస్తామని చెప్పి స్టార్టింగ్లో 2,000 5,000 వేయించుకొని దానికి బదులుగా మరి 4,000 10,000 ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అలా పెంచుకుంటూ లక్షల దాకా వచ్చేసరికి మరి వీళ్ళందరి దగ్గర నుంచి దాదాపుగా ఒక 50 లక్షల రూపాయల దాకా కట్టించుకొని వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టి మరి ఇవ్వకుండా తిరుగుతున్నారు. అదే విషయమై ఎన్నిసార్లు అడిగినా కానీ డబ్బులు ఇవ్వము చేయమని వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. అందుకే ఈ రోజు ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్న మూగ చెవిటి వాళ్ళందరూ వారి సమస్యను వినిపించుకుందామని మరి పోలీస్ కమిషనర్ గారికి ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి పోలీస్ కమిషనర్ గారు కూడా మరి దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఆ డబ్బులు ఎక్కడికి పోయినా విచారణ జరిపించి మీకు న్యాయం చేస్తారని మాకు తెలియజేశారు. కనుక దయచేసి ప్రభుత్వం వారు ఈ యొక్క దివ్యాంగులకు ఏదైతే జరుగుతుందో అన్యాయాన్ని గమనించి మరి ఇలా అన్యాయం జరుపుకుంటే వారికి న్యాయం చేయాలని ఈ యొక్క ఖమ్మం జిల్లా బదిలీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.